Hi friends, welcome to Naveen Tips and Tricks. Latest current affairs 2025లో భాగంగా సదస్సులు సమావేశాలకు సంబంధించి ప్రతి ఒక్కటి మీకు ఈజీగా గుర్తుండే విధంగా ట్రిక్స్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మొదటిది బిమ్స్టెక్ సమ్మిట్ 2025. ఇది ఆరవది బిమ్స్టెక్ సమ్మిట్. ఇది ఎక్కడ జరిగిందంటే బ్యాంకాక్, థాయిలాండ్లో జరిగింది. ఏప్రిల్ 4, 2025 ఈ సదస్సు అనేది జరిగింది. ఎక్కువ శాతం ఎగ్జామ్లో అడిగేది జరిగిన ప్రదేశం ఎక్కడ అని అడుగుతాడు, లేదంటే ఆ సదస్సుకు సంబంధించిన థీమ్ కానీ ఉద్దేశం కానీ ఇది అడగడం జరుగుతుంది. ఈ వీడియోలో మీకు అవన్నీ చెప్తాను. ఇక్కడ దీనికి సంబంధించి ఉద్దేశం ఏంటి అంటే భారతదేశం 21 పాయింట్ల కార్యాచరణ ప్రణాళికను ఆవిష్కరించింది. ఈ బిమ్స్టెక్ విపత్తు నిర్వహణ కేంద్రాన్ని భారతదేశంలో ఏర్పాటు చేయనున్నారు ఈ సమావేశం ప్రకారం. ఓకేనా? అసలు బిమ్స్టెక్లో ఎన్ని సభ్య దేశాలు ఉంటాయి అవి కూడా గుర్తుపెట్టుకోవాలి, చాలా ఇంపార్టెంట్. టోటల్గా బిమ్స్టెక్లో 7 సభ్య దేశాలు ఉన్నాయి. అవి ఏంటి అంటే ట్రిక్స్ ద్వారా చెప్తాను. ఇక్కడ చూడండి, Myanmar, Bangladesh, Bhutan, Sri Lanka, Nepal, India, Thailand. ఇవి 7 సభ్య దేశాలు ఉన్నాయి. వీటికి సంబంధించి చిన్న ట్రిక్ చెప్తాను. ఎంబీబీఎస్ నీట్ రాస్తేనే ఎంబీబీఎస్ అనే సీట్ అనేది వస్తుంది. కాబట్టి ఇక్కడ ఎంబీబీఎస్ నీట్ అని కలిపి చదువుకోండి. ఎంబీబీఎస్ అంటే ఎం అంటే మయన్మార్, బి అంటే బంగ్లాదేశ్, మళ్ళీ బి అంటే భూటాన్, ఎస్ అంటే ఎస్ ఫర్ శ్రీలంక. ఇక్కడ నిట్ అంటే ఎన్ అంటే నేపాల్, ఐ అంటే ఇండియా, టీ అంటే థాయిలాండ్. ఓకేనా? లేదంటే ఎంబీబీఎస్ ఇన్ థాయిలాండ్ అని కూడా కోడ్ ద్వారా గుర్తుపెట్టుకోవచ్చు. ఇన్ అంటే ఇక్కడ చూడండి ఇండియా, నేపాల్, థాయిలాండ్ అంటే థాయిలాండ్ సంబంధించి, ఇలా కూడా రెండు రకాలు గుర్తుపెట్టుకోవచ్చు. ఓకే, దీనికి సంబంధించి సమావేశం ఈ బిమ్స్టెక్ సమ్మిట్ సంబంధించి ఇది జరిగిన ప్రదేశాన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి? బిమ్ బ్యాంక్, బిమ్ బ్యాంక్. ఓకేనా? బిమ్ బ్యాంక్ అని గుర్తుపెట్టుకోండి. బిమ్ అంటే బిమ్స్టెక్ సంబంధించి, బ్యాంక్ అంటే బ్యాంకాక్లో జరిగింది, జరిగిన ప్రదేశం బిమ్ బ్యాంక్ అని సింపుల్గా గుర్తుపెట్టుకోండి, ఒక బ్యాంక్ నేమ్ లాగా ఇలా గుర్తుపెట్టుకోవచ్చు. ఇది మొదటిది. నెక్స్ట్ రెండవది వచ్చేసి 9వ గ్లోబల్ సమ్మిట్. ఈ మూడు చెప్పిన తర్వాత మీకు ట్రిక్ అని చెప్తాను, ఈజీగా గుర్తుంటుంది జరిగిన ప్రదేశాలకు సంబంధించి. 9వ గ్లోబల్ టెక్నాలజీ సమ్మిట్, ఇది న్యూఢిల్లీలో జరిగింది. దీని యొక్క థీమ్ ఏంటి అంటే సంభావన, సంభావన. నెక్స్ట్ 9వ గ్లోబల్ కోఆపరేటివ్ కాన్ఫరెన్స్, ఇది కూడా న్యూఢిల్లీలోనే జరిగింది. దీనిని భారతదేశంలో మొదటిసారిగా నిర్వహిస్తున్నారు గ్లోబల్ కోఆపరేటివ్ కాన్ఫరెన్స్ సంబంధించి. దీని యొక్క థీమ్ ఏంటి అంటే సహకార సంస్థలు నిర్మించడం అందరికీ శ్రేయస్సు. ఓకేనా? నెక్స్ట్ సమ్మిట్ వచ్చేసి గ్లోబల్ సాయిల్ కాన్ఫరెన్స్ న్యూఢిల్లీలో జరిగింది. దీని థీమ్ ఆహార భద్రతకు మించి నేలలను సంరక్షించడం. ఇవన్నీ ఇప్పుడు ఎలా గుర్తుపెట్టుకోవాలి? ఇందులో మీరు కామన్గా చూడండి, కామన్గా వచ్చిన వాడు ఏంటి? Global, global, global. ఇలా గ్లోబల్ అని వచ్చిందంటే, న్యూఢిల్లీ, జరిగిన ప్రదేశం న్యూఢిల్లీ అని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఎక్కువ శాతం ఇక్కడ గ్లోబల్ అని వస్తే న్యూఢిల్లీ అని పెట్టండి. ఓకేనా? గ్లోబల్, గ్లోబల్, న్యూఢిల్లీ, జరిగిన ప్రదేశాలన్నీ న్యూఢిల్లీ, ఇలా గుర్తుపెట్టుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి టాపిక్స్ కంప్లీట్ వీడియోలు కావాలంటే మన షార్ట్ ట్రిక్ కోర్స్లో 250+ పైగా టాపిక్లతో ప్రతి సబ్జెక్ట్ సంబంధించి కంప్లీట్ 100% ట్రిక్స్తో వీడియోస్ అనేది ప్రిపేర్ చేయడం జరిగింది. యాప్ లింక్ వీడియో కింద డిస్క్రిప్షన్లో పెట్టడం జరుగుతుంది.